DictionaryYT at dictionary. Modern modern అనే పదం సాధారణంగా తాజా కాలానికి చెందిన, ప్రస్తుత కాలానికి అనుగుణంగా ఉన్న లేదా ఆధునిక ఆలోచనలు, శైలులు, సాంకేతికతలను సూచించడానికి ఉపయోగించబడుతుంది. ఇది పాతది కాకుండా కొత్తదిగా భావించబడే వస్తువులు, ఆలోచనలు లేదా జీవనశైలిని వ్యక్తపరచడానికి వాడతారు. ఉదాహరణకు, "modern technology" అంటే ఆధునిక యంత్రాలు లేదా పద్ధతులు. అలాగే, ఒక వ్యక్తి "modern thinking" కలిగి ఉంటే, అతను పురోగతిమార్గంలో, నూతన ఆలోచనలతో ముందుకు సాగుతున్నవాడిగా పరిగణించబడతాడు. ఈ పదం పురోగతి, నవీనత మరియు సమకాలీనతను సూచిస్తుంది.
Now let's understand English definition modern. Modern generally refers to something that belongs to the present time, reflecting current styles, ideas, or technologies. It contrasts with that the considered old or traditional, and it is often associated with the progress, innovation, and contemporary living or thinking. Thank you for watching.